దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఈ 2025వ సంవత్సరములో ఈ మొదటి మాసం అంతా కూడా దేవుడు నిన్ను కాచి కాపాడి ఉన్నాడు, ఆహారమునిచ్చి ఉన్నాడు, సమృద్ధినిచ్చి ఉన్నాడు. మరొక మాసమును చూసేటటువంటి స్థితిని కూడా ఆయన మీకు ఇచ్చి ఉన్నాడు. అయితే ఈ రెండవ మాసములో ఈ మొదటి దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆకాశపు ఆశీర్వాదాన్ని విప్పే తాళము ఇదే. ఆకాశమట ఆశీర్వాదాన్ని విప్పే తాళము దేవుడు చేస్తూ ఉన్నాడు. నీ జీవితంలో దేవుని ఆశీర్వాదమును గొప్పగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఈ యొక్క మొదటి దినమున, ఈ రెండవ నెల మొదటి దినమున ఆశీర్వాదపు తాళపు చెవిని ఆయన తెరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. ఇక్కడ యోహాన్ రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 22వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. ఏమండి, దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నటువంటి మాట, మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక దేవుని మాటని గైకొంటున్నాడు. దేవుని యొక్క దృష్టికి ఇష్టమైనవి నువ్వు చేయుచున్నావు గనుక నువ్వు ఏది అడిగినను అది ఆయన వలన నీకు దొరుకుతుంది. దేవుని బిడ్డలారా, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. రెండవ మాసము మొదటి దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయనకి ఆయన దృష్టికి ఇష్టమైనవి నువ్వు ఎప్పుడైతే చేస్తావో, ఆయన ఆజ్ఞలను బట్టి నువ్వు ఎప్పుడైతే ఆనందిస్తూ ఆయన ఆజ్ఞల ప్రకారము జీవిస్తావో, అలా జీవించినటువంటి నీ జీవితంలో నువ్వు ఏది అడిగినా కూడా ఆయన వలన నీకు అది దొరుకుతుంది. అటువంటి ఆశీర్వాదమును, ఆకాశపు ఆశీర్వాదాన్ని, ఆకాశపు యొక్క ఆశీర్వాద తాళపు చెవిని దేవుడు తెరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప కార్యము నీ జీవితంలో చేయడానికి ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఒక మాట అంటున్నాడు, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. ఆయన ఆజ్ఞ నువ్వు గనుకొనుకుంటున్నావంటే, ఆయన ఆజ్ఞల ప్రకారం నువ్వు జీవిస్తున్నావంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్లే. నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నావో ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. దానికి నీ గుర్తు ఏంటిదంటే, నీకు ఏది కావాలని నువ్వు ఆయన అడుగుతున్నావో అది ఆయన వలన నీకు దొరకడమే.
దేవుని బిడ్డలారా, అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా. అంతేకాదు, గొప్ప ఆశీర్వాదం ఇస్తూ ఉన్నాడు ఆయన. సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 11వ వచనము, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలగజేసి ఉన్నాను. మరియు యెహోవానగు నేను నీకు తెలియజేయునదేమనగా నేను నీకు సంతానము కలగజేయుదును. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. ఎంత ధనమున్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత హోదా ఉన్నా, ఏ అధికారంలో నీవు ఉన్నా కూడా సంతానము అనేది లేకుంటే ఆశీర్వాదం ఎప్పుడు కూడా పూర్తి కాదు. కానీ నీ దేవుడు ఆయన చెప్పిన మాటలను బట్టి నువ్వు జీవించినప్పుడు, ఆయన మాటల్ని నువ్వు ప్రేమించినప్పుడు, ఆయన నిన్ను కూడా నువ్వు ప్రేమించినప్పుడు, ఆయన నిన్ను ప్రేమించి నిన్ను ఆస్తికర్తలుగా చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదమును నీ సంతానముతో ఆయన నీకు కలగజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇంకొక మాట సెలవిస్తూ ఉన్నాడు కదా ఆయన కీర్తనలు 118వ అధ్యాయము 6వ వచనంలో, యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నాకేమీ చేయగలరు. అవును దేవుని బిడ్డలారా, అన్నీ ఉన్నా సంతానం లేకపోతే నరులు సూటిపోటి మాటలు ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నావేమో, వేదనలో ఉన్నావేమో, దుఃఖంలో ఉన్నావేమో, బాధలో ఉన్నావు కావచ్చు. నీ ఎదుటివారు మాత్రము నిన్ను నీ ముందు అనకపోయినా నీ వెనక నీ గురించి ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని ఆజ్ఞలను ఆ యొక్క విని ఆజ్ఞల ప్రకారం నువ్వు జీవిస్తూ ఉన్నావో, ఆయన దృష్టికి ఇష్టమైనవి నువ్వు ఎప్పుడైతే చేస్తూ ఉన్నావో, ఆయన నీవు నీ దేవుని బిడ్డలారా, నువ్వు ఎవరి మాటలకి భయపడకుండా, నువ్వు కృంగకుండా ఆయన నిన్ను కాపాడే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. ఆ యొక్క శత్రువుల నుండి వచ్చినటువంటి ప్రతి మాట నుండి కూడా ఆయన నీకు విడుదలనిచ్చి నీకు నెమ్మదినిచ్చే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. అందుకే భక్తులు, నరులు నాకేమి చేయగలరు, ఎంతమంది ఎన్ని అనుకున్నా ఎవరు నన్ను ఏమీ చేయలేరు. ఎందుకంటే నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, దేవుడు నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నాకు అన్నీ కూడా సమృద్ధిగా కలగజేస్తాడనే విశ్వాసము, నమ్మకము ఆ భక్తుల్లో ఉంది. దేవుని బిడ్డలారా, అదే భక్తి, అదే భయము, అదే స్థితి, అదే విశ్వాసము, అదే నమ్మకము నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా ఉన్నప్పుడు దేవుడు నీకు ఏది కావాలని అడుగుతావో అది ఆయన నీకు అనుగ్రహింపజేస్తాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నాడు, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహా అభివృద్ధి పొందుదువు. ఎంత గొప్ప ఆశీర్వాదము! దేవుని ఆజ్ఞకి లోబడడం వలన దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, శత్రువుల నుండి నెమ్మదినిస్తూ ఉన్నాడు, సంతానమునిస్తూ ఉన్నాడు. ఎలాంటి భయం అనేది లేకుండా నెమ్మదినిచ్చి ఆనందంగా సంతోషంగా నీ యొక్క బ్రతుకును కొనసాగించుకునేటటువంటి ఆశీర్వాదాన్ని కూడా కలగజేస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుని మాట నువ్వు విన్నట్లయితే అటువంటి ఆశీర్వాదములన్నీ నీ పైన, నీ కుటుంబం పైన కలుగునుగాక. ఆమేన్.